హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ భార్గవి. vinayaka chavithi సందర్భంగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. మా ఇంట్లో vinayaka chavithi పూజ నేను ఎలా చేశాను అన్నది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. నేనైతే ఫస్ట్ ఏ పూజ చేసినా ఇంట్లో మామూలుగా డైలీ దీపం అయితే పెట్టేస్తాను ఫస్ట్ ఇలాగా అమ్మవారికి. అంటే ఇంట్లో నిత్య పూజ చేసిన తర్వాత నేను మిగతావి పూజ అన్నీ చేస్తాను. చాలామంది రెండు కలిపి కూడా చేస్తారు. నేను ఏంటంటే ఒకవేళ ఆ పూజ లేట్ అయినా ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టాలి కాబట్టి నేను ఈ పూజ అన్నది ఫస్ట్ ఎప్పుడు చేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడు నేను ఏంటేంటి ప్రిపేర్ చేస్తున్నాను అంటే, ఇగో ఇక్కడ పూజకి సామాన్లు అన్నీ రెడీ అయ్యాయి. ఇగో డకార్కి అయితే నేను ఇక్కడ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ వినాయకుడి బొమ్మ కూడా తెచ్చాము. ఇంకా నైవేద్యానికి నేనైతే ఈరోజు నూలుపప్పుతోటి చిమ్మిలి మామూలుగా నూలుపప్పు బెల్లం కలిపి చేసి అది వరిపిండిలో పెట్టి మామూలు జిల్లెడికాయలు అంటారు, మేమైతే జిల్లెడికాయలు అంటాము. ఇంకా అవి నైవేద్యంగా పెడదాము. ఉండ్రాళ్ళకి వాటికి నేను ఇక్కడ ఏంటంటే వరిపిండి ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ ఆవిరి పెట్టాలి. నెక్స్ట్ పులిహోరకి ఏంటంటే ఇగో పచ్చిమిరపకాయలు అవి ఇంకా తరుక్కోవాలి. ఇగో ఇక్కడ చింతపండు అది నానపెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ వంటకి నేను చేసుకోవాలి. ఓ పక్క పూజకి చేస్తున్నాను, ఓ పక్క ఇక్కడ వంట కూడా చేస్తున్నాను. ఇవన్నీ అయ్యాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఏం చేశాను అనేసి.
ఇక్కడ పూజకైతే మేము పూజ సామాన్లన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా పాలవెల్లి నేను పూజకి ఏంటేంటి పెట్టాలి అని ఫస్ట్ అన్నీ ఒక చోట పెట్టుకున్నాము. ఇక్కడ ఎందుకు చేస్తున్నాము అంటే అక్కడ కిటికీ ఉంది, ఆ కిటికీకి పాలవెల్లిని అయితే ఈజీగా పెట్టచ్చు, అక్కడ బ్యాలెన్స్డ్గా అక్కడ కట్టడానికి అనేసి. ఇక్కడ పురుకోస్తోటి అక్కడ అది పెడుతున్నాను నేను. అది గట్టిగా ఉందా లేదా అంటే పూజ మధ్యలో ఎక్కడ పడిపోకుండా అలా ఉండాలి కదా, అవన్నీ ఆ వెయిట్ కాస్తుందా లేదా అని ప్రాపర్గా టై చేస్తున్నాము. ఇక్కడ హారం కూడా నాకు హెల్ప్ చేశాడు. ఆల్రెడీ అక్కడ మేము కాయలకి తెచ్చిన వాటన్నిటికీ అక్కడ తాళ్ళు కట్టేసుకొని ఉంచుకున్నాము. సో అవన్నీ తెచ్చినవన్నీ మామిడి కొమ్మలు ఇంకా ఇక్కడ పాలవెల్లికైతే డెకరేషన్ చేసాము. ఒక చిన్న గొడుగు అయితే పెట్టాము పాలవెల్లి మీద తీసుకున్నాము సపరేట్గా. ఇంకా ఇక్కడ కిందన అంతా క్లీన్ చేసేసుకున్నాను ఆల్రెడీ మార్నింగే. మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసేసుకొని అక్కడ మనం వినాయకుడిని పెడతాం కాబట్టి అక్కడ పద్మం వేసుకొని పసుపు కుంకుమ అవన్నీ అక్షింతలు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు పీటకి కూడా కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేసి పెట్టేశాను. ఆ పీట మీద ఇప్పుడు నేను మూడు వినాయకుళ్ళు పెడుతున్నాను. ఒకటి పసుపుతో చేసిన వినాయకుడు, కొంచెం మామూలు బియ్యంలో తీసుకొని చిన్న కప్పులోని దాని మీద తమలపాకు పెట్టి పసుపు వినాయకుడు అనేది పెట్టాను నేను. రెండోది మామూలు మట్టి వినాయకుడు, మూడోది కూడా మట్టి వినాయకుడే. ఒక వినాయకుడు మేము కొన్నది, ఒక వినాయకుడు వేరే వాళ్ళు ఇచ్చింది. నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలా మూడు వినాయకుళ్ళు పెట్టుకుంటాం మేము.
ఇంకా ఇక్కడ డెకరేషన్ అయితే ఏదో నాకు తోచినంతలో చాలా సింపుల్గా చేసాము. ఎకో ఫ్రెండ్లీ గణేష్ అని మేమైతే పెట్టుకున్నాము. ఇవన్నీ వాటర్లో కలిసినా ఏం అవ్వవు అని. ఇంకా పాలవెల్లి కూడా నేను అది ఎందుకు తీసుకున్నానంటే అది నేను తర్వాత డెకరేషన్కి ఏదైనా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ కింద చేద్దాము అని నేను ఆ గొడుగు అవన్నీ కూడా ఉంచేస్తాను పూజ అయిపోయిన తర్వాత కూడా. ఇంకా ఇప్పుడు పూజకైతే అన్నీ నేను రెడీ చేసేసుకున్నాను. ఇక పసుపు వినాయకుడు, మట్టి వినాయకుడు, రెండు వినాయకులు తమలపాకు వేసి పెట్టాను అనమాట. ఇక్కడ పూజ సామాన్లు, పత్రి, వినాయకుడికి చదవాల్సిన అష్టోత్తరము, కథ అవన్నీ ఉంటాయి కదా, వినాయక వ్రతకల్పం బుక్కు, ఇంకా పూజకి పువ్వులు, దీపాలు ఇవన్నీ కూడా రెడీ చేసాను. ఇక్కడ పూజ అయితే మా వారు, హారంబు, నిహాలు ముగ్గురు చేస్తున్నారు. అంటే నేను కూడా సంకల్పం చేసి పక్కన కూర్చొని నేను అన్నీ చదువుతున్నాను వాళ్ళకి పూజకు చేయడానికి. ఇంకా స్టార్టింగ్ దీపం పెట్టేసి ఇంకా ఆచమని అది చేసారు. స్టార్టింగ్లో పూజ స్టార్టింగ్లో మా నిహాల్ అయితే బాగానే ఉన్నాడు కొంతసేపు. తర్వాత ఏమైందంటే వాడికి ఇంకా ఆకలేసింది, చాలాసేపు అయిపోయింది. అప్పటికే ఆ బట్టలు అవన్నీ గాబరా పెట్టేస్తున్నాయి. ఇంకా దీపాలు పెట్టాం కదా, ఫ్యాన్ అది లేదు. సో వాడికి ఏంటంటే ఇంకా అలా ఇరిటేట్ అయిపోయాడు. కొంచెం సేపు వరకు కూర్చొని బుద్ధిగానే పూజ చేశాడు. ఇంకా తర్వాత నుంచి చాలా చాలా అల్లరి పెట్టేశాడు. ఇంకా అందుకే నేను వంట కూడా ఆపేసాను, మధ్యలో ఆపేసి ఫస్ట్ పూజ ఫినిష్ చేసేద్దాము, ప్రస్తుతానికి కొబ్బరికాయ అరటిపళ్ళు నైవేద్యం పెట్టేసి తర్వాత వండినవన్నీ నైవేద్యం పెడతాము, ఇంకా పిల్లలకి లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ నేను పూజ అయితే చేయించాను. ఇంకో ఇంకా నీహాల్ని నేను చూసుకున్నాను. నాకు బుక్ కూడా చదవనివ్వలేదు వాడు, బుక్ తీసుకొని చించేస్తున్నాడు అనేసి. ఇంకా మా వారు మొత్తం తీసుకొని బుక్ తీసుకొని చదివేశారనమాట. లాస్ట్లో మళ్ళీ కథ అది నేను చదివాను. ఒక వాడైతే మళ్ళీ వెళ్ళి ఇగో వాళ్ళ అన్నయ్యని కొట్టడం, జుత్తు పీకడం అవన్నీ చేస్తున్నాడు. ఇంకా వాడికి కోపం వచ్చేసి, ఏదైనా పిల్లలతో కొంచెం పూజ చేయాలంటే చాలా చాలా కష్టము. అంటే నేనైతే చాలా తక్కువ చేస్తాను. అంటే ఏదైనా పూజ చేసినా ఫస్ట్ పిల్లలకి కూడా చూసుకొని అప్పుడు పూజ చేస్తాను నేను. అందుకనే చాలా కొంచెం సాధ్యమైనంత మట్టుకి డెకరేషను ఐటమ్స్ అవన్నీ కూడా తక్కువ తక్కువ చేశాను నేను. ఏవి ఇంపార్టెంటో మెయిన్ ఆ ఐటమ్సే నేను చేసి పెట్టాను దేవుడికి. ఇంకా ఇక్కడ పూజ అయితే అయిపోయింది. అష్టోత్తరం అవన్నీ చదివేశారు, పత్రితో పువ్వులతో పూజ చేశారు. ఇప్పుడు ఊదెత్తులు అవి వెలిగించి దీపం చూపించాక ఇక్కడ కథ అయితే నేను చదువుతున్నాను. అక్కడ కథ టైంకి ఇంకా వాడు ఊరుకున్నాడు సైలెంట్గా. ఇంకా అప్పుడు కథ అన్నది కూడా మేము చదివేసుకొని తర్వాత కథాక్షంతలు అవి వేసుకున్నాము. అందరూ తప్పకుండా ఎప్పుడు కథ చదివిన తర్వాత లాస్ట్లో కథ అక్షింతలు మటుకు ఖచ్చితంగా వేసుకోవాలి. మనం పూజ చేసిన ఫలితం అంతా ఆ అక్షింతల్లోనే ఉంటుంది, ఆ కథ అక్షింతల్లోని. ఇంకా పిల్లలకు కూడా ఇలాంటి పూజలు అవన్నీ చేయించడం, ఆ డెకార్కి కూడా వాళ్ళకి హెల్ప్ తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఎలా చేయాలి, ఏంటి పూజలు ఎలా చేయాలి అన్నది కూడా వాళ్ళకి తెలుస్తుంది.
ఇక్కడ మా పూజ అయితే ఫైనల్గా అయిపోయింది. ఇగో అందరూ సాష్టాంగ నమస్కారం అది కూడా చేసుకున్నారు. ఇంకా మా అమ్మగారికి హెల్త్ బాగాలేదు, ఫీవరు లాస్ట్ టూ డేస్ బట్టి. సో అందుకనే తను అక్కడ పూజ దగ్గర కూడా కూర్చోలేకపోయింది. తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. తనతో కూడా నేను ఉండి కొంత తనకు అన్నీ చేసిన తర్వాత ఇంకా ఈ పూజ ఇవన్నీ చేశాను, నైవేద్యాలు. అందుకే ప్రసాదాలు కూడా కొంచెమే చేశాను నేను. ఇంకా ఈ ప్రసాదాల వీడియో కూడా నేను సెపరేట్గా పెడతాను, ఎలా చేయాలి ఏంటి జిల్లుడికాయలు అవన్నీను చాలామందికి తెలియని వాళ్ళకి తెలుస్తాయి కదా. ఇంకా ఇక్కడ మా పూజ అయితే ఎవ్రీ ఇయర్ మేము ఇలాగా చేసుకుంటాము వినాయక చవితి. వినాయకుడు అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. అందుకే మా పెద్ద అబ్బాయికి హేరంబ్ సాయి అని పేరు పెట్టాము. హేరంబు అంటే వినాయకుడు. మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టము వినాయకుడు అంటే.
ఈ ఇయర్ vinayaka chavithi పూజ మా ఇంట్లోనైతే మేము ఇలా చేసుకున్నాము సింపుల్గా. ఎప్పుడు మేము ఇలా సింపుల్గానే చేసుకుంటాము. డెకరేషన్ అదంతా కూడా చాలా తక్కువ చేస్తాను నేను. అంటే పాలవెల్లి ఇంపార్టెంట్ కాబట్టి ఇక పాలవెల్లి గొడుగు, ఇంకా ఇక్కడ ఇద్దరు వినాయకులకి రెండు గొడుగులు తీసుకున్నాను. పూజ, అష్టోత్తరం, ఇంకా పత్రితో పూజ ఇవన్నీ మా పిల్లడు బాబు అయితే హేరంబు చాలా బాగా చేశాడు. ఇంకా చిన్నవాడైతే అస్సలు చేయలేదు, వాడికి ఆకలేసేస్తుందో పక్క, ఇంకా అందుకని అస్సలు కోఆపరేట్ చేయలేదు. బట్ ఏం చేస్తాం, వాళ్ళ పిల్లలు కదా, ఏదైనా దేవుడికి అన్నీ తెలుసు కాబట్టి ఇంకా మాకు తోచినంతలో మాకు సాధ్యమైనంత మట్టుకి మేము పూజ అన్నది ఈ వినాయక చవితి మేము ఇలా చేసుకున్నాము. ప్రస్తుతానికి ఈ ఇయర్ అయితే మా ఛానల్లోని నూట ఎనిమిది వినాయకుళ్ళు చూపించాలని అనుకుంటున్నాను నేను. నేను ఎన్ని వెళ్ళి చూస్తాను, లేదా ఎవరైనా నాకు వేరే కొత్తవి ఎవరైనా నాకు పెట్టినా సరే నేను అవి మీకు అంటే నూట ఎనిమిది వినాయకుళ్ళు రకరకాలవి నేను మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మరి అది ఎంతవరకు నేను చేయగలనో తెలీదు, బట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఏంటంటే మేము ఎవ్రీ ఇయర్ వినాయకుళ్ళు రెండు పెడతాము. ఒకటి యాక్చువల్గా మూడు, ఇది మామూలు పసుపు వినాయకుడు, ఇది వేరే వాళ్ళు ఇస్తారనమాట మాకు ఎవ్రీ ఇయర్. ఇది మేము ఒక వినాయకుడు మట్టి వినాయకుడు కొంటాము. ఎవ్రీ ఇయర్ మేము మట్టి వినాయకుడే పెడతాము. ఇంకా నిమజ్జనం అదంతా కూడా నేను వేరే వీడియోలో మీకు చూపిస్తాను. ఇవాళ పూజ అది అయిపోయింది. వినాయకుని ఆశీస్సులు అందరి మీద ఎల్లప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Happy Vinayaka Chavithi.